మీర్జాగూడ బస్సు ప్రమాదంలో ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఆయా హాస్పిటల్లో ప్రస్తుతం వాళ్ళు చికిత్స పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం కండక్టర్ ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆవిడతో మాట్లాడిద్దాము, ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది. అమ్మా, ఎలా ఉందమ్మా మీకు ఇప్పుడు?
బానే ఉంది మేడం. ఈ మోకాళ్ళు ఒకటి, మోచేయి.
అంటే మీరు నిన్న ఎన్ని గంటల సమయంలో స్టార్ట్ అయ్యారు అక్కడ నుంచి?
4:50.
బస్సులో ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు ఏంటి?
55, 50, 55 మధ్యలో ఉన్నారు.
ఓకే, అంటే మీరు దాదాపు ఒక 60-70 కిలోమీటర్లు బాగానే వచ్చారు. ఆ తర్వాత అసలు ఏం జరిగింది? ఆ బస్ స్పీడ్లో ఉందా లేకపోతే టిప్పర్ లారీ స్పీడ్లో ఉందా?
టిప్పర్ లారీ స్పీడ్ ఉంది. మా వేలో మేము కరెక్ట్‌గానే వెళ్తున్నాం మేడం. ఒక క్షణంలో ఒక ఆమె చిట్టంపల్లి దగ్గర ఎక్కింది. మేము ఆమె టికెట్ ఇచ్చి లోపలికి పోండి అని చెప్పి సార్ ఇట్లా రాద్దామనే మూమెంట్‌లోనే అది అట్లా అయిపోయింది. అసలు అనుకోలేదు. ఆ టిప్పర్ లారీ ఆయన డ్రైవరు చాకచక్యంతోనే కిందికే తీసిండు. ఇట్లా లెఫ్ట్ సైడ్ ఇట్లా వంపిండు. ఆయన అట్లా వెళ్ళిపోతాడేమో అని. కానీ అది ఆ డ్రైవర్ సైడే మళ్ళీ దూసుకెళ్ళింది.
మళ్ళీ వచ్చేసింది. అంటే చాలా ఓవర్ స్పీడ్లో ఉన్నట్టున్నారు వాళ్ళు.
ఆ! ఆయన ద్వారానే ఈ విధంగా జరిగింది మేడం. అది ఫస్ట్‌లో ఉండి నాకేం కాలేదు. నా ఎనకున్న వాళ్ళంతా సేఫే ఉన్నారు.
సేఫ్ ఉన్నారు.
ఆ డ్రైవరు దిక్కున్న వాళ్ళంతా ఆయన ఇట్లా మలిపితే ఆయన అక్కడ పోతాడు అనుకున్నాడు. టిప్పర్ అటు పోతదనుకున్నాడు. కాబట్టి ఇట్లా అన్నాడు, కిందికి తీసిండు బండి. ఇక అది కాలేదు. ఇక ఆ డ్రైవర్ సైడ్ పోయింది. ఆ డ్రైవర్ సైడ్ ఉన్న ప్యాసింజర్లకే ప్రమాదం జరిగింది.
రైట్, మనం చూస్తున్నాము ఎవరైతే కండక్టర్గా ఉన్నటువంటి ఈమె దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి సర్వీస్లో ఉన్నారు. ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరం అని చెప్తూ ఉన్నారు. ఈమె ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్, ఈమె ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ ఆధారంగానే చేవెళ్ల పోలీసులు కూడా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ ఇక్కడ ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ పిఎంఆర్ హాస్పిటల్తో పాటు ఆయా హాస్పిటల్ అయితే ప్రస్తుతం వాళ్ళు చికిత్స పొందుతూ ఉన్నటువంటి పరిస్థితి. విజువలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి TV9 Chevella నుంచి.